సిద్దిపేట కళాకారుల సమావేశానికి ఇచ్చేసినటువంటి ఉమ్మడి మెదక్ జిల్లా కళాకారులందరికీ కళాభివందనాలు. ఏదైతే గవర్నమెంటు ఉద్యమ కళాకారులు, దగపడ్డ కళాకారులు ఎవరైతే బ్యాక్డ్రాప్లో ఉండిపోయారో వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మరి హామీ ఇవ్వడం జరిగింది. హామీని త్వరగా ఫుల్ఫిల్ చేయాలి. మరి కళాకారుల బతుకులు ఇంకా దారుణంగా దిగజారిపోతూ ఉన్నాయి. ఉద్యోగాలు ఇస్తారని నమ్మకాన్ని కోల్పోతారు కాబట్టి వారు ఇచ్చినటువంటి హామీని తక్షణం నిలబెట్టుకోవాలి. లేదంటే మరి గతంలో ఏదైతే డిపిఆర్ఓ ప్రోగ్రామ్స్ ఇచ్చేవారు, ఆ ప్రోగ్రామ్స్ ద్వారా ప్రతి ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కళాకారుడికి ఉపాధి దొరికింది. ఆ రకంగా మరి ముందుకు తీసుకెళ్తే అందరి కళాకారుల భవిష్యత్తులో కొంచెం ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. లేదంటే మనం ఈ సారథిని రద్దు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేడు సిద్దిపేట పట్టణంలోని ఈ ముఖ్య సమావేశం ఏంటంటే, నిరుద్యోగ కళాకారులు ఉమ్మడి మెదక్ జిల్లా, సంగారెడ్డి, మెదకు మరియు వివిధ గ్రామాలు, మండలాలు, జిల్లాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ, కళాకారులకు ఉద్యమాభివందన తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిరుద్యోగులంతా ఈ ప్రభుత్వం ఏదైతే మొన్న ఇచ్చినటువంటి హామీని మరి నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే కమిటీ వేస్తానో ఇంత కూడా కమిటీని కూడా కాలయాపన చేసింది కాబట్టి కమిటీని త్వరగా వేసి నిరుద్యోగులకు ఏదైతే ఉన్నటువంటి ఈ కళాకారులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా భర్తీ ఉద్యోగాలు ఇవ్వలేని పరిస్థితుల్లో సారథిలో ఉన్నటువంటి సారథి అనేటువంటిది సాంస్కృతిక సారథిని తక్షణమే రద్దు చేసి గతంలో ఏదైతే డిపిఆర్ఓ ఇస్తున్నటువంటి ప్రోగ్రాన్ని ఇస్తే ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరి కళాకారులను కూడా బతుకుల్లో వెలుగునింపిన వాళ్ళు అవుతారని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ఒక సిద్దిపేటనే కాదు, మెదకే కాదు, సంగారెడ్డి కాదు, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలో కూడా ఇదే కార్యక్రమాన్ని విస్తరిస్తాం. రేపు భవిష్యత్తులో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏదైతే మాకు మాటిచ్చి తప్పినటువంటి ఈ ప్రభుత్వాన్ని కూడా ఏదైతే ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో కూడా ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా ప్రశ్నిస్తాం, నిలదీస్తామని చెప్పేసి వ్యతిరేకిస్తాం, తెలియజేస్తాం.
తెలంగాణ ఉద్యమ కళాకారులందరికీ సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు ఇస్తామని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ మంత్రులు ఆనాడు గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు కలిసినా మీకు న్యాయపరంగా వచ్చేది ఉండే మీకు రాలేదు, మేము గెలిచిన వెంటనే ఉద్యోగాలు ఇస్తామని మాటిచ్చిండ్రు. కానీ ఇవాళ అధికారంలో కూర్చున్న తర్వాత కళాకారులు చెప్పులు అరిగేలా మీ చుట్టూ తిరిగినా రేపు మాపని కాలయాపన చేస్తున్నారు తప్ప ఉద్యోగాల ప్రసక్తి తీస్తలేరు. ఇక వచ్చే ఎన్నికల స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ కంటే ముందే సాంస్కృతిక సారథిలో ఉద్యోగాలు పెంచి అర్హులైన సారథి ఉద్యోగాలు లేకుండా ఉన్న నిరుద్యోగ కళాకారులను ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం కల్పించాలని కోరుతూ, ఒకవేళ ఎన్నికల నోటిఫికేషన్ ముందు ప్రకటించని ఎడల, సారథిలో ఉద్యోగాలు కల్పించని ఎడల, ఏదైతే పాత విధానం ఉందో డిపిఆర్ఓ విధానంతోనే ప్రతి పేద కళాకారునికి కడుపు నింపినటువంటి విధానాన్ని అమలు చేసి ఎవడైతే పని చేస్తాడో వానికే వేతనం ఇచ్చే డిపిఆర్ఓ విధానాన్ని అమలు చేయాలి. లేదంటే వెంటనే మరికొంతమందికి అర్హులకు ఉద్యోగాలు కల్పించాలి. సారథి వద్దు, డిపిఆర్ఓ విధానమే ముద్దు. జై కళాకారుడా, జై జై కళాకారుడా.
తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రావడానికి కావడానికి ఉద్యమంలో పనిచేసిన ఉద్యమ కళాకారులు ఇలా రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వస్తే కేసీఆర్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ 550 మంది ఉద్యోగాలు ఇచ్చి చేతులు దులుపుకుంది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇస్తాం, మా పార్టీ అధికారంలోకి వస్తే మీ జీవితాలు బాగుపడాలని ఆలోచన చేసి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మరి అనేక రకాల రాజకీయ నాయకులు వాయిస్ ఇవ్వడం జరిగింది. భరోసా కల్పిద్దామనే ఒక సూచన చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి గత 2 సంవత్సరాలు గడుస్తున్న కాలయాపనతోనే కమిటీలు వేసి కాలయాపననే చేస్తున్నది. కాబట్టి ఈ నిరుద్యోగ కళాకారుల పరిస్థితి ఏంది? ఒకవేళ మొన్నటి కూడా దీనికి ఈ శాఖకు సంబంధించిన జూపల్లి కృష్ణారావు సార్ గిట మేము మీరు తక్షణమే కమిటీ వేసి ఉద్యోగాలు ప్రకటిస్తాం, ఉద్యోగాలు ఇస్తామని మాట ఇవ్వడం జరిగింది. మరి రేపు మాపు అని కాలయాపన జరిపితే బాగుండదని హెచ్చరిస్తూ కళాకారులను కరాఖండిగా తక్షణమే ఎలక్షన్లు కోడ్ పడకముందే ఉద్యోగ అవకాశం కల్పించకపోతే రేపు జరగబోయే ఎలక్షన్లకు రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులు ఏ పార్టీ కూడా పాటలు పాడకుండా మీ పార్టీకి వ్యతిరేకంగా పాటలు పాడతామని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించడానికి కళాకారుల పాత్ర ప్రధానమైంది. ఈరోజు రేపు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా దించడానికి కూడా మీరు మాటిచ్చి మాట తప్పుతున్నారు. కాబట్టి మా కడుపు కొట్టిన సందర్భంలో మీ పార్టీని కూడా దించడానికి మా కళాకారులు కలిసికట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై మీ పార్టీని ఓడించడానికి కూడా సిద్ధమవుతారని తెలియజేస్తూ, సారథులు అవకతవకలు జరిగినాయని మీరు కూడా ప్రకటించారు, మేము కూడా మీకు విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి అదే మాదిరి ఉండకుండా నికాసైన ఉద్యమ నిరుద్యోగ కళాకారులకు అర్హులైన వారికి ఉద్యోగం ఇచ్చి మీరు వెంటనే ప్రకటించాలి. ఒకవేళ అది కాదనుకుంటే దాన్ని రద్దు చేసి, సారథిని రద్దు చేసి గత కాలంలో ఉన్నటువంటి డిపిఆర్ఓ మరి ఏదైతే ఉన్నదో అప్పుడు ప్రోగ్రామ్స్ ఎట్లా ఇచ్చి కళాకారులను మరి పోషించిందో ఆ దాన్ని ముందుకు తీసుకొచ్చి సారథి వద్దు డిపిఆర్ఓ ముద్దు అనే కళాకారులకు అన్నం పెట్టే పరిస్థితిని మీరు ప్రధాన పాత్రగా తీసుకొని నడిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నిరుద్యోగ కళాకారుల ఐక్యత, ప్రజా కళలు, ప్రజా కళలు, జై కళాకారుల, జై కళాకారుల.
వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత! వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత! వర్ధిల్లాలి ప్రజా కళలు! ప్రజా కళలు! జై కళాకారుడా! జై కళాకారుడా! సారథిలో ఉద్యోగాలు వద్దు! సారథిలో ఉద్యోగాలు వద్దు! సారథిలో ఉద్యోగాలు వద్దు! ప్రజా కళలు!
ప్రజా కళలు.